నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ బాలా గారు, social engineer. Hello sir.
Hello అండి.
Sir, Mohan Babu, Manchu Vishnu ఇద్దరు టూ డేస్ నుంచి సోషల్ మీడియాని దడదడలాడిస్తున్నారు. అసలు ఏంటి, తండ్రి కొడుకుల మధ్య ఎప్పుడూ లేనంత వివాదం బయటికి రావడానికి కారణం ఏంటి అనేది ప్రతి ఒక్కరి ఒక క్వశ్చన్. అసలు ఏం జరుగుంటుంది అంటారు?
సి, ఈ ఇష్యూ కంప్లీట్గా మోరల్ అండ్ ఎథిక్స్కి సంబంధించిన ఇష్యూ. ఎందుకంటే ఫ్యామిలీ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అట్ కరెంట్ జనరేషన్లో లేకపోతే ప్రజెంట్ ఉన్న ఎన్విరాన్మెంట్లో తీసుకున్నప్పుడు it's completely corrupt అయిపోయింది. కరప్ట్ అయిపోవడానికి reasons and there are several reasons. ఎందుకు there are several reasons అని నేను అంటున్నానంటే, డొమెస్టిక్ లైఫ్లో పిల్లల్ని పెంచే విధానాన్ని బేస్ చేసుకునే వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ యొక్క ఎంటైర్ సొసైటీ యొక్క రెప్యుటేషన్ ఉండడం పోవడం అనేది జరుగుతుంది. బట్ వేరాస్ మీకు ఇక్కడ ఇప్పుడు మంచు ఫ్యామిలీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ప్రజలు ఏమనుకుంటారు, లేకపోతే మీడియా ఏమనుకుంటుంది అంటే ఒక పంక్చువాలిటీకి, ఒక రెస్పెక్ట్కి, ఒక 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 డిగ్నిఫైడ్ లైఫ్కి, రైట్ రైల్గా ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనే దానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అని అనుకుంటారు. మేము పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా మిస్టర్ పర్ఫెక్ట్ ఫ్యామిలీ అని జనరల్ జనాలు చెప్పుకుంటుంటారు. కానీ ఇంటర్నల్ ఏం జరుగుతుందని ఎవరికి తెలియదు మనకు.
అవును,
ఈరోజు ఇష్యూ బయటకు వస్తే తప్ప అసలు ఇంటర్నల్గా ఏం జరుగుతున్నాయి అనేది we don't know.
Manoj marriage issue నుంచి ఈ డిస్ప్యూట్స్ అనేవి మనకి వాళ్ళిద్దరి మధ్య వచ్చాయి. ఆ తర్వాత అది చిలికి చిలికి గాలివాన్లా మారింది. ఇప్పుడు ఈ కాజ్కి కారణమైంది అనుకొని మనం అనుకోవచ్చా?
యా, డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఇది మంచు విష్ మంచు ఫ్యామిలీలో పెద్ద ఎక్సెప్షన్ అనుకోవడానికి లేదు, సర్వసాధారణంగా ప్రతి కుటుంబంలో ఉన్న విషయాలు ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి కష్టపడి ఒక ఎంపైర్ని క్రియేట్ చేసినప్పుడు తను క్రియేట్ చేసిన ఎంపైర్ ఎంపైరియంకి అతనికి పుట్టిన పిల్లలు ఒక రోల్ మోడల్లా ఉండాలి అని కోరుకుంటారు. ఏ తండ్రి అయినా కామన్.
Of course.
ఈ తల్లిదండ్రులు వాళ్ళు ఒక ఏజ్ ఫ్యాక్టర్స్కి వచ్చేసిన తర్వాత ఒక మోనోపోలిజంలో ఉంటారు బేసికల్గా. ఎందుకు మోనోపోలిజంలో ఉంటారంటే, ఈరోజు ఈ పిల్లలు బతుకుతున్న బతుకు ఏదైతే ఉంటుందో అది వాళ్ళు ఇచ్చింది.
అవును.
అలాంటప్పుడు పిల్లలు కూడా ఎలా ఉండాలంటే వాళ్ళు సొంతంగా ఎదిగిందా లేకపోతే తల్లిదండ్రుల దాని మీద ఎదిగిందా అనేది చూసుకోవాలి. పేరెంట్స్ ఇచ్చిన దాని మీద ఎదిగారున్నారు అనుకోండి, డెఫినెట్గా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, దాన్ని కొంచెం ఫాలో అవ్వాలి. లేదు అనుకుంటే మీరు సపరేట్ అయిపోయి మీ లైఫ్ని మీరు లీడ్ చేసి మీరు డెవలప్ అవ్వాలి. అప్పుడు మీరు పేరెంట్స్ ఎవరు క్వశ్చన్ చేయరు, పేరెంట్స్ ఎప్పుడు మీ మీద ఫోర్స్ చేయరు. కానీ ఇక్కడ ఏమైపోతుంది, manchu mohan babu గారు ఆయన ఒక ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసిన దాంట్లో పిల్లలకి అప్పచెప్పాడు, రన్ చేయండి అని చెప్పేసాను. ఇప్పుడు ఆయన మాట వినకుండా పిల్లలు మాకు నచ్చింది మేము చేస్తామంటే ఆయన ఎందుకు ఊరుకుంటారు?
Of course.
ఊరుకోరు కదా. సో ఆ యొక్క పెద్దరికము, హెడ్ ఆఫ్ the family అనే పవర్ ఎప్పుడు ఉంటుంది. ఆ పవర్ని ఆయన చూపిస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే సఫిషియంట్ బ్యాలెన్సెస్ ఉంటాయో అప్పుడు ఇలాంటి గొడవలు ఎప్పుడు రావు.
ఓకే.
ఇన్సఫిషియంట్ బ్యాలెన్సెస్ అనేది క్రియేట్ అవుతుందో డెఫినెట్గా ఇలాంటి గొడవలు అనేది స్టార్ట్ అవుతాయి. దీంతో ఇంకోటి కూడా మనం అనుకున్నాం, మనం ఇందాక మాట్లాడుకున్నాం, పిల్లల పెంచే పెంపకాన్ని బట్టి ఉంటుందని చెప్పేసి. ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు.
మగ ఉంటారు ఖచ్చితంగా.
ఆడపిల్లల్ని ఒకలాగా పెంచుతాం, అబ్బాయిల్ని ఒకలాగా పెంచుతాం. ఇప్పుడు అమ్మాయిని పెంచే సందర్భంలో సపోజ్ ఆ అమ్మాయికి అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఏంటి స్వార్థం. ఇప్పుడున్న ప్రతి పిల్లవాళ్ళకి చూపించేది ఏంటి, అమ్మాయిలకు నేర్పించేది ఏంటి, స్వార్థం, అది తప్ప ఇంకోటి లేదు.
హ్మ్.
సో ఇక్కడున్న ఆడపిల్ల ఇది నేర్చుకున్నాక ఇంకోరి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది, అదే స్వార్థ బిహేవియర్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు వీళ్ళ ఇంట్లో అబ్బాయి ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయిని వీళ్ళు తెచ్చుకున్నప్పుడు అక్కడి నుంచి వాళ్ళు అదే నేర్పించుంటారు, ఇక్కడ కూడా అదే బిహేవియర్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు చెడిపోవడానికి లేకపోతే పెళ్ళిళ్ళు అయిన తర్వాత కుటుంబాలు ఇదైపోవడానికి రీజన్స్ ఏంటంటే, వచ్చిన అమ్మాయి ఇది నా ఫ్యామిలీ అని అనుకునే దానికంటే డిస్ట్రక్టివ్ మైండ్ సెట్స్తో ఎక్కువ ఉంటున్నారు. అంటే న్యూక్లియర్గా ఉండడం, ఇండిపెండెన్సీ కోరుకోవడం, అంటే different type of mind set జోన్లో ఉంటున్నారు.
హ్మ్.
ఇది నా ఫ్యామిలీ, నా హస్బెండ్, నా పిల్లలు నాకు సపరేట్ ఉండాలి. అంటే ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు బంధువులు అని అనుకున్నప్పుడు అందరికీ రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, పిలిచేవాళ్ళు. ఈవెన్ దూరంగా ఉన్నా సపరేట్ ఫ్యామిలీలు ఉన్నా they'll give and take రెస్పా respects అనమాట.
హ్మ్.
ఇక్కడ రెస్పెక్ట్స్ అని ఇచ్చే సందర్భాలు పక్కకి వెళ్ళిపోయేసి మీకు యాంటీ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఇదంతా దేనికోసం అంటే ఇది this is kind of a psychological disorder aspects. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఇప్పటికిప్పుడు అవ్వవు ఇవి. చిన్నప్పటి నుంచి పెంచే పెంపకాన్ని బేస్ చేసుకొని, వాళ్ళ మైండ్లో ఉన్న డేటాని బేస్ చేసుకొని ఒకరింటికి వెళ్ళిన తర్వాత, హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ఇది నా రైట్ అని డిఫైన్ చేసుకుంటుంది ఫస్ట్.
హ్మ్.
ఈ డిఫైన్ చేసుకున్న రైట్ని ఆమెకు మైండ్లో రెస్పాన్స్ ఏముంటుంది, ఎక్స్ అనేది చేయలేదంటే వై అనే యాక్షన్ నేను చేయాలి, నాకు మా మామయ్య ఇవ్వలేదు ఎందుకు ఇవ్వడు అంటే ఆమె డేటా అలా ఉంది, ఏం ఊరికేస్తున్నాడా, నా మొగుడికి రావాల్సిన ఆస్తి నాకు ఇవ్వాలి అంటే ఆమె దగ్గర ఉన్న ఆన్సర్స్ అవి, మైండ్లో ఉన్న ఆన్సర్స్ ఆమె బయటికి తీస్తుంది తప్ప వేరేది కొత్త దగ్గర నుంచి తీసుకురాదు కదా.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి డేటా అమ్మాయిల మైండ్ సెట్స్లో ఉన్నప్పుడు ఫ్యామిలీలు ఎక్కడ నిలబడతాయి?
అదే అమ్మాయిల నుంచి అమ్మాయి దగ్గర నుంచే వచ్చిందంటారా?
సి నేను అదే అంటున్నా, నేను అమ్మాయి ఆ అమ్మాయి దగ్గర నుంచి వచ్చిందని నేను అన్న ఇన్ జనరల్ సెన్స్ మాట్లాడుతున్నా.
ఓకే. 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 ఓకే.
ఎందుకంటే అబ్బాయిలు ఒకవేళ ఇలాంటి డిస్ట్రక్టివ్ మైండ్లో ఉన్నా ఆ ఫ్యామిలీని ఇప్పుడు దాకా పట్టుకొచ్చింది ఎవరు?
హ్మ్.
ఈ ప్రపంచంలో విమెన్ని మించిన పవర్ఫుల్ ఏది ఉండదు, పవర్ ఏది లేదు. ఒక ఫ్యామిలీ నిలబడాలన్నా, ఒక ఫ్యామిలీ చెడిపోవాలన్నా, ఒక ఫ్యామిలీ పడిపోవాలన్నా విమెనే కారణం.
ఓకే. మీరు అనుకున్నది ఓకే.
ఉమెన్కి ఉన్నంత పవర్ ఎవరికి ఉండదు.
మీరన్నది వరకు ఓకే. నేను అగ్రీ. మీరు ఏదైతే అంటున్నారో నేను కూడా అగ్రీ అవుతా ఒక సిచ్యువేషన్‌లో. అయితే ఇక్కడ మనోజ్‌కి గాయాలయ్యేంత విధంగా మోహన్ బాబుకు సంబంధించిన తన ఫాలోవర్ ఎవరో తనని ఆహ్, కొట్టాడు. సో, అందుకనే ఆహ్, హాస్పిటలైజ్ అయ్యాడు మనోజ్ అనేది కూడా వార్త బయటకొచ్చింది. ఆ తర్వాత మా ఫ్యామిలీలో ఎలాంటి డిస్ప్యూట్స్‌లేమి లేవు అని చెప్పి మోహన్ బాబు ఎంత చెప్పినా కూడా తర్వాత ఆఫ్టర్ this after ఇది అయిన తర్వాత మోహన్ బాబు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
ఎప్పుడు ఆ! హ్మ్.
కాకపోతే ఇక్కడ హాస్పిటలైజ్ అయ్యేంత వరకు ఇష్యూ ఎందుకు వెళ్ళింది? అసలు గాయాలు ఎలా అయ్యాయి?
మీకు జనరిక్ ఎగ్జాంపుల్ చెప్పా అది.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి ఇష్యూస్ ఎందుకు ఎక్కువ అరైజ్ అవుతున్నాయి అంటే, ఏ ఫ్యామిలీలో అయినా మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని అంటే ఒక మైండ్‌కి ఇంకో మైండ్ యాడ్ అవుతుంది. ఆ మైండ్ పాజిటివ్‌ని ఇవ్వచ్చు, నెగెటివ్‌ని ఇవ్వచ్చు.
నెగిటివ్ ఇవ్వచ్చు.
ఏదైనా ఇవ్వచ్చు. దానివల్ల డిస్ట్రక్టివ్ అవ్వచ్చు, లేకపోతే కన్‌స్ట్రక్టివ్ అవ్వచ్చు. కన్‌స్ట్రక్టివ్ అయిందనుకోండి బావుంటది. డిస్ట్రక్టివ్ అయిందనుకోండి విడిపోతారు. It's very simple.
విడిపోతారు.
ఇక్కడ ఇప్పుడు ఈ విషయంలో <clears throat> వాళ్ళే manchu vishnu గాని, లేకపోతే మంచు సారీ manchu manoj గాని, లేకపోతే manchu mohan babu గాని వీళ్ళిద్దరూ చెప్పగలుగుతారు. అసలు ఆయనకి ఎలా దెబ్బలు తగిలాయి, ఏం జరిగింది, ఏం స్టోరీ అయింది, ఎలా కొట్టుకున్నారు, ఎవరు కొట్టారు, ఇవన్నీ వాళ్ళే చెప్పగలుగుతారు. ఎందుకంటే ఈవెన్ నేను కూడా నేను జడ్జ్ చేయలేను. ఒక అనలైజ్ చేయగలుగుతాం తప్ప మనము. ఇప్పుడు ఆయన హాస్పిటల్కి వెళ్ళింది నిజం, దెబ్బలు తగిలి ఉన్నాయని నిజం. మోహన్ బాబు గారు ఆయనను అంతగా కొట్టేంత కెపాసిటీ, స్టామినా ఆయన దగ్గర ఉందంటే నో. ఎందుకంటే ఆయన ఏజ్ రీత్యా కావచ్చు, లేకపోతే ఇప్పుడు మ- మనోజ్కున్నంత బలంతో పోల్చుకున్నప్పుడు ఆయన నథింగ్.
ఫ్యాక్టర్.
సో సమ్ ఎల్స్ పర్సనే ఇప్పుడు మీరు అన్నట్టు జరిగి ఉండాలి. ఇప్పుడు దాన్ని వీళ్ళు ఎలా సెటిల్ చేసుకుంటారు, ఎలా సాల్వ్ చేసుకుంటారు అనేది ఇంపార్టెంట్. ఇంకోటి వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఓకే, ఇప్పుడు సెటిల్ చేసుకునే పర్సన్ గురించి దగ్గరికే వద్దాం.
యా.
ఇప్పుడు ఒకవేళ మోహన్ బాబు గారు ఆయనని ప్రొవోక్ చేసి ఈయన్ని కొట్టించిన కొట్టించారే అనుకోండి, ఇప్పుడు మోహన్ బాబు గారికి ఎలాంటి కేసెస్లో శిక్ష పడే అవకాశాలు ఉంటాయి? యాజ్ ఏ అడ్వకేట్ మిమ్మల్ని అడుగుతున్నాను.
ఓకే.
ఎలాంటి కే ఇలాంటి కేసెస్లో ఎలాంటి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి?
సి
అండ్ కొట్టిన అతనికి ఎలాంటి ఎలా తన ఇది ఉంటుంది?
అంటే I I tell you one thing అండి. ఇప్పుడు అబెట్ చేసినందుకు మోహన్ బాబు గారికి పడుతుంది, యాక్ట్ చేసినందుకు చేసిన వ్యక్తికి పడుతుంది, సేమ్ శిక్షలే ఉంటాయి.
ఓకే ఓకే
కాకపోతే మోహన్ బాబు గారికి ఎక్కువ పడుతుంది, ఇతనికి తక్కువ పడుద్ది కాబట్టి, ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ అక్కడ అయ్యారు కాబట్టి.
చేయమన్నారు కాబట్టి.
అయితే దీంట్లో అటెంప్ట్ మర్డరా లేకపోతే ఇంజరీసా అనేది మనం చూసుకోవాలి. అంటే ఇంటెన్షన్ చూసుకోవాలి కదా, అసలు ఎందుకు కొట్టారనేది ఇంటెన్షన్ కదా.
ఇంజురీ అనేది అటెంప్ట్ మర్డర్కి కూడా చేసేటప్పుడు కూడా ఇంజురీ అనేది అవుతుంది.
అంటే జస్ట్ దెబ్బలు తగలాలని ఇంటెన్షన్తో కొట్టారా లేకపోతే చంపేయాలని చెప్పేసి అని కొట్టారా అనేది క్వశ్చన్. ఇప్పుడు ఇక్కడ చంపేయాలని క్వశ్చన్ కొట్టారని అనుకోండి, then ఆ కేసు వేరు ఉంటుంది.
ఓకే.
లేదు ఓన్లీ బెదిరిస్తాము భయపడతామని చెప్పేసి అని ఓన్లీ దెబ్బలు తగలే అనుకుంటే that is a difference case. కాబట్టి ఇప్పుడు ఏం జరిగింది ఎలా జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ తేలుతుంది. పోలీస్ వాళ్ళు వాళ్ళని విచారించినప్పుడు అసలు ఎవరు చేశారు, ఎవరు ప్రొవోక్ చేశారు, ఎవరు కొట్టాలని చూశారు, ఇంటెన్సిటీ ఏంటి, ఏం గొడవలు వచ్చిందా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందా, బై మిస్టేక్లీ జరిగిపోయిన ఇష్యూసా ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి సర్కమ్టెన్సెస్. అది ఎప్పుడు తెలుస్తుందంటే మనకు కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ అయిపోయినప్పుడు manchu vishnu కావ సారీ manchu manoj కావచ్చు, manchu mohan babu కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తి కావచ్చు, వీళ్ళు కంప్లీట్గా స్టేట్మెంట్స్ ఇస్తే కానీ మనకు ఆ విషయాలన్నీ బయటకు రావు. అంటే అన్లెస్ అది వచ్చేంత వరకు ఈ స్పెక్యులేషన్స్ అయితే కామన్ మీడియాలో వచ్చే స్పెక్యులేషన్స్ అని మనం వింటూ ఉండాల్సిందే, చూస్తూ ఉండాల్సిందే. నేను ఎందుకు జనరల్ ఆస్పెక్ట్స్లో చెప్తున్నానంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కావచ్చు లేకపోతే భారతదేశం కావచ్చు, మనం ఏదైతే ప్రౌడ్గా చెప్పుకుంటున్నామో ఫ్యామిలీ వ్యవస్థ అని చెప్పేసి అని, అది ఇండియాలో లేదు.
అవును,
ప్రౌడ్గా చెప్పుకుంటున్నామో అది నిజంగా లేదు. సో మరి డిస్ట్రాక్ట్ అయి ఎప్పుడో అయిపోయింది.
అది ఎప్పుడో కలిసిపోయింది కాలగర్భంలో.
మరి అది చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది కానీ ప్రాక్టికాలిటీలో లేనప్పుడు మీరు ఎంత దాన్ని ప్రొజెక్ట్ చేసుకున్నా యూజ్ లేదు.
హ్మ్.
రియాలిటీ ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి ఒకటి.
అవును.
లేదనుకుంటే అలాంటిది బిల్డ్ చేయాలి. ఎలా బిల్డ్ చేయగలుగుతారు?
హ్మ్.
ఓవర్ the night మీతోనో నాతోనో అవ్వదు. ఎప్పుడు చేయగలుగుతాము? మన జనరేషన్ని మనము నేర్పిస్తూ వాళ్ళని ట్రైన్ చేస్తూ మనం అప్పుడు వాళ్ళని ట్రైన్ చేసి ఆ ఏజ్కి తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర ఒక టెన్ పర్సెంట్ రెడ్యూస్ అవుతుంది. మన దగ్గర నుంచి ఉన్నది ఏదైతే డ్రాబ్యాక్ ఉందో అక్కడ టెన్ పర్సెంట్.
హ్మ్.
అట్లా జనరేషన్ టు జనరేషన్ చేంజ్ అవ్వాలి. అది ఓవర్ the night జరగదు.
ఓకే.
ఈవెన్ ఈ డిస్ట్రిక్ట్ కూడా ఈ రోజు జరిగింది ఏం కాదు, నైన్టీన్ సిక్స్టీస్ నుంచి మారుతూ వచ్చాయి.
అవును.
Sixties, seventies, eighties, nineties, two thousand ten, two thousand, two thousand ten, two thousand ట్వంటీస్లో ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
So it's over the period. ఇది కంప్లీట్గా డెకెట్స్ జరిగాయి ఇక్కడ. ఈ రోజుకి ఈ రోజు మారాలి, మంచిగా అయిపోవాలి ఎలా అవుతుంది?
ఓకే. ఇదంతా పక్కన పెడితే నాకు కావాల్సింది ఏంటి అంటే, ఒకవేళ ఇది నిజంగా మోహన్ బాబు గారు చేయించారు అనంటే అటెంప్ట్ టు మర్డర్ కింద కావచ్చు, లేదంటే కొట్టించడా కొట్టించి ఆహ్, జస్ట్ కొట్టేసి భయపెట్టాలి అని అనుకున్నా, ఎలాంటి కేస ఎలాంటి కేసెస్ ఆయన మీద, ఎలాంటి చట్టాలు ఆయన మీద పనిచేస్తాయి?
ఉమ్. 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 నేను అదే అంటాను. సి, ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారము వీళ్ళు చేసిన యాక్ట్ని క్వాంటమ్ ఆఫ్ పనిష్మెంట్ అనేది మనం డిసైడ్ చేయలేమండి.
హ్మ్. ఓకే.
అది ఆ సీరియస్నెస్ని బట్టి జడ్జి డిసైడ్ చేస్తారు. వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా అనేది జడ్జి డిసైడ్ చేస్తారు.
హ్మ్.
లేదు ఫైన్ వేస్తారా, లేదు కాంప్రమైజ్ అయిపోయి కేసులు విత్డ్రాల్ అయిపోతాయా, we don't know right.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ డిస్ప్యూట్ ఇది, ఇక్కడ చాలా మైన్యూర్గా చూడాల్సిన అంశాలు ఉంటాయి.
హ్మ్.
బట్ ఫ్యామిలీ డిస్ప్యూట్ అయినా ఇల్ ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి దానికి సంబంధించిన పనిష్మెంట్ అయితే డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
కానీ అంతవరకు ఈ కేసు వస్తుందా?
హ్మ్.
అంతవరకు ఈ కేసులు తీసుకెళ్తారా?
కాంప్రమైజ్ అవుతారా?
కాంప్రమైజ్ అవుతారా?
ఓకే.
It's question. ఒకవేళ జరిగినా మహా అంటే వన్ టూ ఇయర్స్ కంటే ఎక్కువ పనిష్మెంట్ పడదు, యూజ్ లేదు దాంట్లో.
హ్మ్.
ఫస్ట్ నో బిఎన్ఎస్ ఇప్పుడు మీకు ఓల్డ్ ఐపీసీ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేంజ్ అయ్యాయి.
సెక్షన్స్?
సో బిఎన్ఎస్ఎస్లో కొత్తగా వచ్చేసాయి కాబట్టి కొత్తగా వచ్చిన చట్టం ప్రకారమే దాన్ని తీసుకెళ్తారు.
హ్మ్.
ఎందుకంటే యాక్ట్ ఇప్పుడు జరిగింది కాబట్టి మళ్ళీ పాత ఐపీసీలోకి వెళ్ళే అవకాశాలు అయితే ఉండవు.
ఓకే. అంటే ఖచ్చితంగా ఒక ఈ ఇల్ ఇల్‌నెస్‌కి కారణమయ్యారు కాబట్టి అది మోహన్ బాబు గారికి కావచ్చు, కానీ చేసిన వ్యక్తికి కానీ కావచ్చు, ఒకవేళ కాంప్రమైజ్ కాకపోతే శిక్ష పడే అవకాశాలైతే ఉంటాయంటారు.
ఇల్ ట్రీట్ ఎస్ ఖచ్చితంగా.
Thank you బాలాగారు. Thank you very much.